పక్షాల పిలుపులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ వ్యతిరేకంగా నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల మొదట్లో నిర్మలా సీతారామన్ గారు పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ అది పేద ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదని చెప్పేసి వామపక్షాలు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ బడ్జెట్ పేద ప్రజల్ని మరింత పేదరికంలోకి నెట్టేసే విధంగా ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ భారతదేశంలో పెట్టుబడిదారులు మరింత డబ్బు కలిగేటటువంటి విధానంలో ఈ యొక్క ఏది బడ్జెట్ను రూపొందించారని చెప్పేసి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ యొక్క బడ్జెట్లో రాష్ట్రాలకు సమన్వయం లేకుండా వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకే అధికమైనటువంటి బడ్జెట్ కేటాయించడం, జిఎస్టీని మాత్రం దేశవ్యాప్తంగా కూడా అన్ని ఏరియాల్లో కూడా సమానంగా వసూలు చేసేటువంటి పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో వాళ్లకు ఎక్కువగా నిధులు కేటాయిస్తున్నారని చెప్పేసి మనం మీడియాలో చాలా రకాలుగా చూస్తూ ఉన్నాం. వాట్సాప్లో అనేక రకాలుగా విమర్శలు వస్తూ ఉన్నాయి. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా దాన్ని మళ్ళీ సమీక్ష చేయకుండా ఆ యొక్క కాలయాపన చేస్తూ ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ కార్యక్రమం ద్వారా మీరు ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క కేంద్ర బడ్జెట్ను సమీక్షించండి, మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు కేటాయింపులు పెంచండి. నిరుద్యోగులకు, అదేవిధంగా చేనేత కూలీలకు, రకరకాలుగా వ్యవసాయదారులకు, అనేక రకాలుగా పనిచేసుకునే వాళ్లకు రాయితీలు ఇవ్వకుండా పెట్టుబడిదారులకు మాత్రమే రాయితీలు ఇచ్చి మరింత పెట్టుబడిదారులను పెంచేటటువంటి విధానంలో ఈ యొక్క కేంద్ర బడ్జెట్ రూపొందించింది. కాబట్టి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాం.